కామారెడ్డి కలెక్టర్ గారు Jitesh V Patil, listen carefully young man, you should have a common sense. నీ మాస్టర్ ప్లాన్ నువ్వు మీడియాతో చెప్పడం కాదు. అక్కడ 450 కుటుంబాలు నిన్ను కలవడానికి వచ్చారు. ఒక్కరినైనా నువ్వు కలిసావా? కళ్ళు నెత్తికి వచ్చిన తరము కలదు అన్నారు. నీకు శాలరీ ఎవడిస్తున్నాడు? ట్యాక్స్ పేర్లు డబ్బేనా? మరి నువ్వు ప్రజలు నిన్ను కలడానికి వచ్చినప్పుడు వాళ్ళ మీద దాడులు చేయిస్తావా? వాళ్ళని అరెస్ట్ చేయిస్తావా? వాళ్ళని కొట్టిస్తావా? అర్థం చేసుకో. నువ్వు పుట్టక ముందు నీలాంటి కలెక్టర్లు ఈరోజు కూడా దానమయ్య, రోసయ్య, డీజీపీ సాంగ్లియానా, ఈవెన్ జేడీ లక్ష్మణ వీళ్ళందరూ నాకు నా సలహా ఎందుకు తీసుకుంటారు? అర్థం చేసుకోవాలి. ప్రాబ్లం సాల్వ్ చేయడం కొరకని నేను వచ్చా. మాస్టర్ ప్లాన్ అడిగా. మీ అడిషనల్ కలెక్టర్ ఏమన్నారు? మా దగ్గర ప్లాన్ లేదండి అన్నారు. అరగంట తర్వాత నీ దగ్గరకు ప్లాన్ ఎలాగొచ్చింది? ఓల్డ్ ప్లాన్ ఉంది, మాస్టర్ ప్లాన్ ఉంది, మరి నన్ను ఎదురుగా నువ్వెందుకు కలలేకపోయావు? ఇప్పుడు కూడా నీకు ఛాలెంజ్ చేస్తున్నా, విను. ఈరోజు కేసీఆర్, కేటీఆర్ ఉన్నాడు, 6 నెలల తర్వాత వారు ఉండరు. నువ్వు ఐఏఎస్వి, నీ మీద నేను కేసు పెట్టి డిరెక్షన్ ఇప్పించమంటావా? నువ్వు రైతులను కలుస్తావా? ఫస్ట్ పాయింట్. నీకు ఎక్స్ప్లెయిన్ చేయాలని ఉంటే నేను ఇప్పుడు మరలా రేపు రాలేను, తిరిగి వెళ్ళిపోతున్నా. Retired IAS collector, principal secretary, నా పార్టీ మెంబరు రోసయ్య గారు జ్యోతిని పంపిస్తా. మీ అడిషనల్ కలెక్టర్ చంద్రమోహన్ దగ్గర నెంబర్ ఉంది. లేదు అంటే మొత్తం ప్లాన్ క్యాన్సిల్ చేసుకో. అక్కడ కట్టడాలు ఏమైనా జరిగాయా? You would be personally responsible collector. Listen carefully. I will not spare any illegal activity, who it may be. I don't spare prime ministers and chief ministers. I'm a global peace president and ambassador fighting for people, poor people. విన్నావా ఏడుపు? నువ్వు విన్నావా? ఒక తల్లి ఏమంటుంది? కేసీఆర్ కూతురు కవితని కేటీఆర్ని కోస్తానన్నది చూడు నా ఫేస్బుక్ లైవ్లో. అమ్మ అలాంటి మాట్లాడొద్దు అన్న. వాళ్ళ ఏడ్పులు విను, వాళ్ళ మొర్ర విను. నీకు పనేంటి? మీడియాతో మాట్లాడడం నీ పని? పోలీసులు తీసుకొచ్చి ధర్నా చేయించడం నీ పని? నేను ఎవరో బండి సంజయ్ లాగో ఇంకో పార్టీ లాగో ధర్నాకు రాలేదు కదా.
మిమ్మల్ని కలవడానికి వచ్చా. మీ అడిషనల్ కలెక్టర్ కలిశారు. ఆయన రాగానే కలవండి అన్నారు. మరి గేటు దగ్గర 30 మంది పోలీసులు పెట్టి ఎందుకు నన్ను ఆపావు అక్కడ? Do you know what is your range? నీలాంటి వాళ్ళు వందల వేల మంది ఉన్నారు వీధికొకరు కలెక్టర్లు. ప్రపంచ శాంతి దూతగా నేను సాల్వ్ చేద్దామని వస్తే నీ కళ్ళు నెత్తి మీదకి వచ్చాయా? సూట్ కేసు చోరీ అగి అంటే అరే పర్వానయ్యే చాబీ మేరా పాస్ అన్నాడట. సూట్ కేసు పోతే చాబీ మీ దగ్గర ఉంది, భయపడకండి, ఇవన్నీ అపోహలు అంటావేంటి? వాళ్ళు ల్యాండ్ వాళ్ళు ఎవ్వరు. ఫ్యామిలీస్ అందరూ నాకు చెప్పారు, ఇన్ రైటింగ్ ఇస్తున్నారు. నువ్వు ఇంకో దగ్గర పెట్టుకొని నీ ప్రాజెక్టు, నీ మాస్టర్ ప్లాన్ ఎవడు తయారు చేశాడు? లక్షల కోట్లు దోచుకోవడానికే కదా కేసీఆర్ మనుషులు, అక్కడ దేశంలో మోదీ మనుషులు చేస్తున్నారు. Thing doing supreme court judgements కొన్ని చదువు. నువ్వేదో కలెక్టర్ ఎలాగైపోయావు కానీ హైకోర్టు జడ్జిమెంట్స్ చదువు. కోర్టుకి వెళ్తున్నా ప్లాన్ అంతా ఆపుకో. లేదా నువ్వు ఎక్స్ప్లెయిన్ చేయాలంటే 382 అప్రజిత్ కాలనీ, అమీర్పేట, హైదరాబాద్ రా, లేదా మా స్టాఫ్ను పంపిస్తా. నీలాంటి 23 కలెక్టర్లు నాకు స్టాఫ్, 120 మంది IAS, IPS, Danamayya, Rosaiah, HT Sangliana, D.